మేడ్చల్ జిల్లా పోచారం ఐటీ కారిడార్ పోలీస్ స్టేషన్ పరిధి అన్నోజీగూడ తాజ్ హోటల్ పక్కన ఓ ఇంట్లో భారీ చోరీ బాధితులు తెలిపిన వివరాల ప్రకారం పదహారు తులాల బంగారం లక్షా నలభై వేల నగదు ముప్పై తులాల వెండి దొంగతనం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు రెక్కల కష్టం చేసి ఒక్కొక్క రూపాయి కూడా పెట్టుకున్నామని కన్నీరు మున్నూరుగా విలపించిన బిజిలీ తిరుపతి బిజిలీ సరిత దుండగులపై చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని వేడుకున్నారు సంఘటన స్థలానికి చేరుకున్న క్లూజ్ టీం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు రాత్రి పగలనెక్కున్నా నైట్ పది గంటల రాత్రి పోతున్న కడుపులో మన్న దోము వాడా నేను ఎట్లా బోగ బతికినా బొగ్గు కూడా చెప్పలే ఈ చిన్న రూమ్ లో వాడి అంత బాధ చేసి కూ పని చేసుకుంటాం మేము జ్యూస్ సెంటర్ పెడతాం జ్యూస్ సెంటర్ చేస్తున్నాం భార్య రెక్కల కష్టం మొక్కలు వేసుకొని ట్యాబ్లెట్ పైసలు బంగారం మేము పెళ్లి పెట్టింది మేము రెక్కల కష్టం వేసుకొని డస్బిన్ కొనుకొచ్చుకొని తెచ్చుకుంది అది కలిపి పదహారు తుల దాకా ఉండే లక్ష నలభై వేలు అప్పు కడదామని తెచ్చిపెట్టినాయి ఇంట్లో అవి మా భార్య జ్యూస్ సెంటర్ చేసింది ఆ పని ట్యాప్లెట్కి పైసలు అవి ఇంట్లో ఉండే రోజు దుడికాడికి పోతా పందల దుడికాడికి రోజు ఇస్తుపోతాం కానీ నేను ఏంటంటే ఆపాది పని మీద మర్చిపోయాం మర్చిపోయి ఇంట్లో పెట్టిపోయాము అది నైట్ అయిపోయింది ఇదివల్ల చూస్తే లేదు తాళం మీద కొట్టుబెట్టరు అందువారం ఓపెన్ చేసి తాళం కింద పడుతుంది దొంగలు పడ్డది వరకు నేను సాయంత్రం మూడు గంటల వరకు ఉన్నాయి ఇక్కడ రోజు జూస్ సెంటర్ ఓపెన్ చేస్తుంది ఎనిమిది తొమ్మిది గంటలకు ఉంటుంది కానీ నేను జ్యూస్ సెంటర్ ఓపెన్ చేయలేదు వర్షం పడ్డది అందువల్ల నేను జూస్ సెంటర్ ఓపెన్ చేయలేదు నేను తొందరగా ఊరిపోయినాం ఊరు పోయేసరికి చూసిన వాళ్ళే ఓరం చేయాలి వెళ్ళి ముప్పై తిన్నాలు ఉండే పట్టగలుస్తుంది మేము చెల్లిపోయినాయి కానీ మేము మళ్ళీ బిడ్డ కోసం అని పెట్టినాం నిమ కోసం బిడ్డ కూడా కొని బంగారు నిమ్మ కోసమే అది కూడా పోయింది ఊర ఉంటే దొరికిస్తాడు